అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. Athmeeya Godavari ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయిన మకర రాశి గురించి వారి ఆదాయ వ్యయాలు, అలాగే రాజపూజ అవమానం, సంవత్సర కాలం అంతా కూడా మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం గురువు గారిని తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
మకర రాశి గురించి అడిగారు. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ మూడు రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ధనిష్ట ఒకటి రెండు పాదాలు, ఇవి కలిపి మకర రాశిలోకి వస్తాయి. అయితే ఏ ఏ ప్రథమాక్షరాలు అయితే ఈ రాశిలోకి వస్తాయని ఆలోచిస్తే భో జా జీ జూ జే జో ఖా కు ఖై గా గి అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి మకర రాశిలోకి వస్తాయి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు గాను, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు గాను ఈ మకర రాశి వారికి సంవత్సరం కనబడుతుంది. అయితే ఈ శుభపాపగ్రహాల యొక్క సమానమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం గోచరింపబడుతున్నాయి ఈ మకర రాశి వారికి. అయితే గతం కన్నా కొంత మెరుగైనటువంటి పరిస్థితి, కొంత సామాన్య ఫలితమైనటువంటి పరిస్థితుల్లో, అలాగే గౌరవ మర్యాదల విషయంలో కొంత అంతంత మాత్రంగా గతం ఉన్నటువంటి గౌరవం ఇప్పుడు ఉండకపోయినా సామాన్యంగా నడుస్తుంది తప్ప గొప్పదైనటువంటి పరిస్థితి కానీ అంచెంచెలుగా మీ గౌరవ ప్రతిష్టలు కానీ పెరిగేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనబట్టలే. అలాగే ఆర్థికంగా లోటు ఉండదు, కానీ ఆర్థికంగానూ ఉండదు, అలాగే లోటు ఉండదు, సామాన్యమైనటువంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉంటుంది. కానీ కనబడకుండా మీరు ఆ లోటు ఏదైతే ఉందో, సంసారంలో ఉండేటువంటి ఆర్థిక ఇబ్బంది ఏది ఉందో దాన్ని సమానంగా తెలియకుండా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులకి తెలియకుండా సర్దుకుంటారు. అటువంటి లౌక్యమైనటువంటి స్థితిలో మీరు ఎదరికి వెళ్ళిపోతారు. అయినప్పటికీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే అయినా వాటిని అధిగమించి ఎదరికి వెళ్ళగలిగేటువంటి పరిస్థితులు. విద్యార్థులు శ్రమ పడకుండా మాత్రం ఉత్తీర్ణత చెందలేనటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కనబడుతుంది. అలాగే నూతన అవకాశాలు వస్తాయి. కొత్తదైనటువంటి ఉన్నతమైనటువంటి విద్య అభ్యసించేటువంటి అనేక మార్గాలు మీకు కనబడుతూ ఉంటాయి. ఆ వాటిల్లో మీరు సద్వినియోగం చేసుకునేటువంటి సందర్భంలో మీరు ఎంత తెలివితేటలుగా ఎంత లౌక్యంగా ఆలోచించగలిగితే అంత గొప్పదైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళగలిగేటువంటి పరిస్థితి విద్యార్థులకు కనబడుతుంది. అలాగే లిటిగేషన్ విషయంలో మీరు ఏదైనా అక్కడ మాట ఇక్కడ మాట ఇక్కడ మాట అక్కడ చెప్పడం, లిటిగేషన్ చేయడం అనేటువంటి విషయాల్లో మీరు తలదూరితే ఆ తల ఇరుక్కుపోతుంది మీకు అక్కడ. కాబట్టి ఆ లిటిగేషన్ విషయంలో కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే కొంత అటు ఇటుగా పాపపుణ్యగ్రహాలు రెండు కూడా, శుభగ్రహాలు రెండు కూడా సమవర్తనంగా ఉన్నాయి కారణంగా కొంత సమానమైనటువంటి పరిస్థితులుగానే ఉన్నాయి. కానీ మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీరు పొందవలసినటువంటి పరిస్థితి. మీ దగ్గర సేవ చేసేటువంటి వాళ్ళే మీకు కొంత ప్రయోజనం కలగజేస్తారు, వాళ్ళ వల్లే మీరు ప్రయోజనం పొందుతారు, వాళ్ళ సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా అందుతాయి. తద్వారా మీరు కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి పరిస్థితులు కూడా కనబడతాయి. అలాగే ఉద్యోగులకి కొంత అననుకూలత అనుకూలత రెండు కూడా సమవర్తనంగా కలుగుతూ ఉంటుంది. ఓ పదిహేను రోజులు ఆనందంగా నడిస్తే ఓ పదిహేను రోజులు కొంచెం కష్టంగాను అధికారులు ఒత్తి ఒత్తిడికి గురవడం అనేటువంటిది కొంత కనపడుతూ ఉంటుంది. అయితే మే జూన్ విషయాల్లో వచ్చేప్పటికీ రవి గురుల యొక్క మార్పుల వల్ల కొన్ని స్ట్రగుల్స్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ మకరం వారికి కొన్ని ఇబ్బందులు పెరిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ రాహు యొక్క మార్పు వల్ల అలాగే రవి గురువుల యొక్క మార్పు వల్ల కొన్ని ఇబ్బందులు పొడచూపేటువంటి పరిస్థితిగా కనబడుతోంది. అయితే జూలైకి వచ్చేప్పటికి రవి మార్పు వల్ల మొదట అనుకూలంగా కనపడినప్పటికీ కూడా, అంటే పదహారో తారీఖు నుంచి మార్పు వచ్చేటువంటి పరిస్థితి, రవి యొక్క మార్పు అప్పటి నుంచి కూడా కొంత మార్పు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. తర్వాత ఆ పదహారు తర్వాత మీరు పనులు తొందరగా చేయదలుచుకున్నటువంటి పనులు కూడా కొంత నెమ్మదించేటువంటి పరిస్థితి ఉంది. పదహారు లోపు మీ పనులు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. సెప్టెంబర్ అక్టోబర్ వచ్చేప్పటికి మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి, అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. అయితే వ్యవహారాల పట్ల కొంత ఉద్రేకతను తగ్గించుకుని సౌమ్యంగా శాంతచిత్తంగా మీరు జీవనం సాగించినట్లయితే అనుకూలం అవుతుంది తప్ప లేకపోతే కొన్ని ఇక్కట్లు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే నవంబర్ డిసెంబర్లో మంచి ఆదాయం వస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లోనూ, వృత్తి వ్యాపార వ్యవహారాల్లోనూ, అలాగే సమాజం పట్ల మీకు ఒక ఔన్నత్యమైనటువంటి ఉన్నతమైనటువంటి గౌరవ ప్రతిపత్తులు మీకు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. ఇక ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వచ్చేటప్పటికి సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. మార్చిలో మాత్రం వ్యతిరేక్తమైనటువంటి ఫలితాలు వస్తాయి. అప్పుడు కొత్తదైనటువంటి వ్యాపారాలు చేయడం కానీ, కొత్తదైనటువంటి వస్తువులు కొనడం కానీ, స్థలాల యొక్క మార్పులు చేర్పులు చేయడం కానీ, ఇళ్ల మార్పులు చేర్పులు చేయడం కానీ ఇలాంటివి చేయకుండా ఉండడం చాలా మంచిది. అలా చేస్తే ఉన్నది పోవడమే కాకుండా కొత్త ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఏర్పడే పరిస్థితులు ఉంది. ఇక ఈ పరిహార క్రియలు ఏమి చేయాలి అంటే ఈ రాశివారు మరింత అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం దుర్గారాధన చేయడం, దుర్గాదేవి యొక్క దర్శనం చేయడం, శ్రీరామ పట్టాభిషేకం పారాయణ చేయడం, లేదా పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఆ ఫోటోలకి అర్చన చేయడం వల్ల గొప్ప ప్రయోజనం కలుగుతుంది.
మాధవ శర్మ గారు చాలా చక్కగా మనకి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎలా ఉండబోతుందో వివరించినందుకు ATHMEEYA GODAVARI తరపు నుంచి ధన్యవాదములండి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ను, ఆధ్యాత్మిక సాంస్కృతిక వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే ATHMEEYA GODAVARI ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.